మడి అనే అంశం పూర్తిగా వివరించగలరు. రెండో ఎపిసోడ్. ఇప్పుడు మనం నేను అనుకున్నాం నిద్ర లేవంగానే కొన్ని కాన్సెప్ట్స్ చెప్పబడి ఉన్నాయి. అక్కడ మరి అశుచిగా ఉంటున్నాం, అశిగా అశుచిగా ఉన్న చోట ఇక్కడ మడి గురించి సంభా సంభాషణ ఎంతవరకు న్యాయం అనేది మీ అందరికీ అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడే చాలా లాజిక్ మన వాళ్ళు ప్రయత్నం చేశారు. అక్కడ నిర్మాల్యం అంటే మన శరీరంలో ఉన్న మాలిన్యాన్ని తొలగించుకోవడం. అలాగే మనం రాత్రివార్లు మరి నిద్రించాం, ఆ గృహాన్ని దాంట్లో నిర్మాల్యం తీసేయాలి, ఇంటి బయట శుభ్రం చేసుకోవాలి. రాత్రిపూట మరి రాక్షసులు పిశాచాలు తిరుగుతూ ఉంటాయి అనేటువంటిది ఒక సరే, అది సెంటిమెంటల్, సరే పక్కన పెడదాం. ఏదేమైనప్పటికీ కూడా ఈ నిద్రావస్థలో ఉండగా మన ఇల్లంతా నిద్రపోతూ ఉండగా క్రిమికీటకాలు చేరే అవకాశం, లేదా ఏదైనా పాములు లాంటివి చేరే అవకాశం, లేదంటే కనుక ఇంకోటి ఏదైనా చేరే అవకాశం ఇట్లాంటివి ఉంటూ ఉంటాయి. మరి నిద్ర నుంచి లేవంగానే శరీరంలో కొంత బ్యాక్టీరియా ఫార్మేషన్ ఉంటుంది, ఇది అందరికీ తెలుసు. ఎందుకంటే నోట్లో కొంచెం మొత్తం అంతా నృత్యంలో ఉన్నట్టుగా ఉండకుండా విధానం తేడా ఉంటుంది కదా, కళ్ళల్లో తేడా ఉండడం ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి వెంటనే శుభ్రం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వ్యక్తిగా తన యొక్క శరీరాన్ని శుభ్రం చేసుకోవాలి. నిద్ర నుంచి లేచిన వెంటనే మనసు ప్రశాంతంగా ఉండడం కోసం చెప్పేసి అక్కడ కొన్ని ఆచారాలు ఏర్పడేశారు. మనసు ప్రశాంతత అనేదానికి భగవదారాధనతోనే బాగా ప్రశాంతత ఏర్పడుతుంది అనేది మరి అది అనుష్ఠించగా అనుష్ఠించగా ప్రతివాడికి కూడా వ్యక్తిగతంగా వాళ్ళకి వచ్చేటువంటి విధానాలు. కాబట్టి ఇక్కడ నిద్ర లేవడంతోనే మరి మన వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ భగవంతుడికి నమస్కారం చేసుకుని నిద్ర లేవాలి అనేటువంటి అంశాన్ని ప్రస్తావన చేస్తారు. ఈ భగవంతుడిని అనుష్ఠ నమస్కారం చేసి లేవడం అనే దాంట్లో ఎవరిష్టం వాళ్ళది. కొంతమంది తల్లికి నమస్కారం చేసుకుంటారు, కొంతమంది తండ్రికి నమస్కారం చేసుకుంటారు, కొంతమంది కూతురుని చూసి నిద్రలేస్తారు, కొంతమంది భార్యను చూసి నిద్రలేస్తూ ఉంటారు. ఏవో వాళ్ళ వాళ్ళ సెంటిమెంట్లు ఉంటూ ఉంటాయి. మనసు ప్రశాంతంగా ఉండడం కోసం మనం కలిసి రావాలి అనే ఉద్దేశం చేస్తారు. అది ఆచారం. మడి వేరు, ఆచారం వేరు. సరే, ఇక్కడ మాలిన్యాన్ని నిర్మూలించిన తర్వాతే నీకు మడికి వెళ్ళే అవకాశం వస్తుంది. అర్థమైందా? మడి అనేది ఉత్పత్తి నేను మీకు మాట చెప్పాను నేను, అశౌచం శౌచం ఈ రెండింటిలోంచి బయటకు వచ్చిందే మడి అనేది. కాబట్టి ఈ రెండింటిని కూడా మనం అనుష్ఠించాలి అంటే ఫస్ట్ మన దగ్గరే ఉండాలి అంటే మనం మన యొక్క మానసిక వ్యవస్థని అలాగే శరీరాన్ని మొత్తం అంతా శుభ్రం చేసుకున్నాకే మనం మడి దగ్గరికి వెళ్ళగలుగుతాం. లేకపోతే మడి దగ్గరికి వెళ్ళే అవకాశాలు లేవు. అది గమనించుకోవాల్సిన అవసరం. ఏమంటే మడి దగ్గరికి లేవు అనేటువంటి విషయాన్ని మీరు రూఢిగా చెప్తారంటే ఖచ్చితం. నువ్వు శుచిగా అంటే మడిగా ఉన్నా లేకపోయినా అశుచిగా మాత్రం ఉండకూడదు.
ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ మడిలో పూర్తి స్థాయి విశేషానికి అశుచిగా ఉండకూడదు. అందుకోసం నిద్ర లేవంగానే ఇమీడియట్గా కాలకృత్యాలు తీర్చుకోవాలి, దంతధావనం చేసుకోవాలి. అంతే. బయట శరీరాన్ని శుభ్రం చేసిన లోపుగా లోపలగా ఉన్నటువంటి శరీరంలో ఉన్నటువంటి ఆర్గాన్స్ అన్నింటినీ కూడా మన కంట్రోల్లోకి తెచ్చుకుని మనం శరీరాన్ని శుభ్రం చేసుకోవాలి. అందుకోసమే ఆహారానికి కూడా నియమాలు పెట్టారు. ఇట్లాగే చేయాలా, మీరు చెప్పినట్టే అనుష్ఠించాలా, ఎందుకు చేయాలి అట్లాగా అంటూ ఉంటారు. కరెక్టే. దానికి ఒక స్కీము, ఒక కేవలం ఏదో ఒక పాయింట్ని ఒకటి అనుష్ఠిస్తానంటే దీంట్లో ఉన్నటువంటి సైంటిఫిక్ రీజన్స్ కనబడవు. రాత్రిపూట ఖచ్చితంగా మొదటి యామంలోనే భోజనం చేయాలి, రెండో యామంలో నిద్రకు ఉపక్రమించాలి, మూడో యామం అయిపోయిన తర్వాత నాలుగో యామంలో నిద్ర లేవాలి, నిద్ర నుంచి లేవాలి అన్నప్పుడు తిన్న ఆహారం దానికి నిద్రకు ఉపక్రమించే మధ్యలో ఉన్నటువంటి సమయం, నిద్రపోయిన తర్వాత అది అరుగుదల, అరుగుదలైన తర్వాత నిత్యంలో నిద్ర లేవంగానే అక్కడ మళ్ళీ వెంటనే మనం కాలకృత్యాలు తీసుకోవడానికి వీలుగా శరీరం బిల్డప్ అయి ఉంటుంది. ఇంకా అట్లాంటి వాడికి ఆరోగ్య సమస్యలు రావు. ఆ అశుచి నిర్మాల్యం అనే దానికి ప్రాధాన్యం చేసుకుంటేనే నువ్వు శుచిగా ఉండేందుకు, మడిగా వెళ్ళేందుకు అవకాశం వస్తుంది. అశుచి నిర్మాల్యం తీసేయాలి, ఇక్కడ శుచి వైపు ప్రయాణం చేయాలి, ఆ తర్వాత మడి వైపు వెళ్ళాలి. అక్కడ నీకు ఆ శుచికి మడికి పెద్ద భేదం కనబడదు. అక్కడికి వెళ్ళాలంటే అశుచి ఉండగా నువ్వేం చేయలేవు. అందువల్ల లోపల నిన్నటి తిన్న ఆహారం తాలూకు మాలిన్యాలు లోపల అట్టే పెట్టుకున్నాయి, అది మలం తయారై ఉంటుంది. మలం తయారై లోపల ఉండగా పూజ కూడా చేయడానికి పనికిరాదు అని చెప్పాడు. అందుకోసం చెప్పేసి ముందు శరీరం లోపల శుభ్రం చేసుకోవాలి. ఇక్కడ నిద్ర లేవంగానే మడి సంబంధమైన విషయాలు ఉన్నా ఇక్కడ అశుచిగా ఉన్నాం కదా అనుకున్నారు మీరు అన్నదానికి ఇక్కడ సమాధానంగా ఏంటంటే ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకోవాలి, ఇల్లు వాకిళ్ళు ఊడ్చుకోవడం తుడుచుకోవడం చేసుకోవాలి, ఇంటి చుట్టూతా కూడా ఊడవడం, ఇంటి బయట అంటే కాంపౌండ్ గేట్ బయట ఊడవడం, కడగడం, ముగ్గు వేసుకోవడం అని ఏ రోజుకు ఆ రోజు ఉదయపూటమే చేయాలి. చాలామంది ఏం చేస్తుంటారు, పెద్ద పెద్ద ముగ్గులు వేసుకోవాలి, ముందు రోజు రాత్రిపూటే కడిగేసి ముగ్గులు వేస్తుంటారు. అది శాస్త్రీయం కాదు, పనికిరాదు. ఖచ్చితంగా ఎంతమంది సరే దానికి ఎంత వాదనలు చేసినా సరే, ఇప్పుడు ధనుర్మాసం అండి, రంగవల్లి దిద్దాలంటే కుదరదు కదా, తెల్లవారుజాము మంచు కురుస్తుంది కదా, ఇది నీ ఇష్టం ప్రకారం చేసుకున్నావు. శాస్త్రం చక్కగా గుండె చేసింది చెప్పు. తెల్లవారు పొద్దునపూట ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేయాల్సిన అవసరం లేదు. పాచి చేయడం అంటారు, అంటే పాచి చేయడం నిన్నటి రోజు ఇవాళ తీసేయడం వాడుక భాషలో. మరి అది పొద్దున్నే ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసి కడగకపోతే ఎట్లాగా? నువ్వు కడగనంతసేపు నీకు గుమ్మం ఎదురకుండా నిన్నటి ముగ్గే ఉంది, పాచి ముగ్గే ఉంది అంతే. దాన్ని నువ్వు ఏం మాట్లాడు, నిన్నటి ముగ్గే అది వాళ్ళది కాదు. కాబట్టి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకోవాలి, బయట కడిగి ముగ్గులు వేసుకోవాలి, తులసి కోట దగ్గర కడిగి శుభ్రం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కాలకృత్యాలు తీర్చుకోవాలి, కాలకృత్యాలు తీసుకుని దంతధావనం చేసుకోవాలి. ఈ దంతధావనం చేసేటప్పుడు తిరుగుతూ చేస్తూ ఉంటారు చాలామంది, అలా చేయకూడదు అంటాడు. సరే, మనకి ప్రత్యక్ష నారాయణ స్వరూపం ఆ సూర్యనారాయణమూర్తి గోళ రూపంలో పైన ఆకాశంలో సంచారం చేస్తూ మనకు కనబడుతున్నాడు కదా.
ఆయన సంచార దిశలైనటువంటి తూర్పు పడమరలు తిరిగి మలమూత్రాదులు విసర్జించవద్దు, అలాగే దంతధావనం చేసుకోవద్దని చెప్తాడు. ఇక్కడ ఈ దంతధావనం చేసుకుంటూ చాలామంది తిరుగుతూ ఉంటారు, తిరుగుతూ మొహం కడుక్కుంటూ ఉంటారు. అట్లా చేయొద్దురా నాయన, నువ్వు దంతధావనం చేసుకుంటూ ఉండగా ఆ రేణువులు కింద పడుతూ ఉంటాయి. మరి నోట్లో ఉన్నటువంటి ఎంగిలి నోట్లో ఉన్నసేపు ఎంగిలి కాదు, దానికి ఒక పదం ఒక పదార్థం తగిలినప్పుడే అది ఎంగిలి ప్రారంభమవుతుంది. మరి నోట్లో ఉన్నప్పుడు నువ్వు దంతధావనం చేసుకుంటున్నావు, దాంట్లో ఏమైనా రేణువులు కింద పడితే ఆ ఎంగిలి రేణువులు ఇంట్లో పడినాయి, ఆ ఎంగిలి తొక్కి మొత్తం ఇల్లంతా తొక్కుతున్నారు, ఇల్లంతా ఎంగిలిమయం అవుతోంది, కాబట్టి పనికిరాదు నాయనా, ఒకచోట కూర్చో అన్నాడు. ఇంకొకటి ఇందులో సైంటిఫిక్ రీజన్ చెప్తే అందరూ మనవాళ్ళు ఆశ్చర్యంగా వ్యక్తం చేస్తూ ఉంటారు. ఏమిటంటే గొంతుగా కూర్చుని మొహం కడుక్కోవాలి, దాని మూలంగా అదొక యోగాభ్యాసం అన్నది. దాని మూలంగా లోపల శరీరం లోపల ఉన్నటువంటివన్నీ కూడా కదిలి నీకు మల విసర్జనకి తోడ్పాటు అవుతుంది. అందుకోసం చెప్పేసి కూర్చుని మొహం కడుక్కోవడం, కూర్చుని మలమూత్రాదులు విసర్జన చేయడం అనే దాన్ని ప్రత్యేకంగా చెప్పారు. అందులో కొంతమందికి శారీరక విధానాల్లో కుదిరి కుదరక ఇవో ఉంటూ ఉంటాయి. కానీ ప్రయత్నం మాత్రం కూర్చునే దంతధావనం చేసుకోవాలి, కూర్చునే మలమూత్రాదులు విసర్జన చేసుకోవాలి అనే విషయంలో మరి చాలా ప్రయత్నపూర్వకంగా కొంతమంది దాన్ని ప్రాక్టీస్ చేయగా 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 సంవత్సరానికి రెండు సంవత్సరాలు దాంట్లో సైన్స్ దాగి ఉంది అబ్బాయి అనేటువంటి అంశం కనబడుతుంది. లేకపోతే మామూలుగా చెప్పారు ఇది సనాతన ధర్మంలో భారతీయులు చెప్పారా, అది తప్పు అనేవాళ్ళు ఎక్కువ మంది ఉంటూ ఉంటారు. ఎందుకంటే మన వాళ్ళు చెప్పింది మంచి మాట అయినా సరే మన వాళ్ళు చెప్పారు కాబట్టి వినకూడదు అనేటువంటి సమాజం ఒకటి తయారైంది కాబట్టి ఇక్కడ ఆ విధంగా కాలకృత్యాలు తీర్చుకోవడం, ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకోవడం. ఇంకా నిద్ర లేచిన తర్వాత నిద్ర లేచి లేవంగానే పక్క బట్టలు తీసేసి మనం పడుకున్నటువంటి సామాగ్రి తీసి పక్కన పెట్టేమంటాడు. ఈ నిద్రకు ఉప వాడుకున్నటువంటి వస్తువులు ఉన్నాయి చూసారా, ఇవి ఇంకా నిద్ర లేచిన దగ్గర నుంచి మళ్ళీ రాత్రి దాకా ముట్టుకోవద్దంటాడు. ఇవి దరిద్రానికి పరాకాష్ఠ. ఇది అందరూ కూడా వాళ్ళ ఫ్యాషన్గా పగలు మళ్ళీ మంచం మీద పడుకోవడం ఇవన్నీ చేస్తుంటారు. పూర్వం నుంచి ఆ అలవాటు వద్దనేవాడు. పగలు నీ మానసిక వ్యవస్థ నిద్రవైపు ఎక్కువసేపు ప్రయాణం చేస్తూ ఉంటే కనుక నువ్వు యాక్టివ్గా వర్క్ చేయలేవు. అంతేకాకుండా నీ మానసిక వ్యవస్థ ఎప్పుడు కూడా కొంచెంసేపు రెస్ట్కి వెళ్తూ ఉంది అంటే కనుక నువ్వు సాధించాల్సిన చాలా సాధించలేకపోతూ ఉంటావు అనే ఒక అంశాన్ని ప్రస్తావన చేసుకుంటూ వచ్చి, అరే పగలు ఇంకా ఆ నిద్ర సామాగ్రి ముట్టుకుంటే దరిద్రం అయినా అసలు ఆ పక్క బట్టలు ముట్టుకోవద్దు అని చెప్తూ ఉంటారు. పక్క బట్టలు ముట్టుకుంటే వెంటనే స్నానం చేసేయమంటూ ఉంటారు, లేదా కనీసం కట్టుకున్న గుడ్డలు మార్చేయమంటూ ఉంటారు. రెండోది అంటే నిద్రకి మనం అవి వాడినప్పుడు మన శరీరం మీద ఉన్నటువంటి మలినం అంతా కూడా దానికి తగిలి ఉంటాయి. రోజు ఉతకం పక్క బట్టలు, అందరూ తల తలదిండి రోజు ఉతుకుతారా? ఉతకరు కదా. దాని మీద కవర్లు తీస్తారు మహా అయితే, దాని మీద పడుకున్న పరుపు మీద దుప్పటి తీస్తారు. ఈ మాలిన్యం అంటుకుంటూ ఉంటుంది కాబట్టి దాన్ని ముట్టుకోవడం తప్పునానా, ముట్టుకోకండి ఇంకా. అయితే పగలు శరీరం సహకరించి పడుకోవాలంటే ఒక చెక్క వల్ల వేసుకుని పడుకుంటూ ఉండేవాళ్ళు. పగటి నిద్ర అందరికీ అలవాటు ఉంది. కానీ ఎట్లాగంటే రాత్రి నిద్రకు వాడిన వస్తువులు మాత్రం ముట్టుకునేవాళ్ళు కాదు. రాత్రి వస్తువులు ముట్టుకోకుండా తల కింద ఏదైనా ఒక ఏదైనా వస్త్రం చక్కగా మడిచి తల కింద పెట్టుకుని ఒక చెక్క బల్ల మీదో లేదా నేల మీద ఒక చాప వేసుకుని కటిక నేల మీద పడుకోకూడదు. అందుకోసం చెప్పి ఆ నిద్ర లేవడంతోనే అశుచి నిర్మాల్యం కోసం అక్కడ పెట్టినటువంటి మడికి సంబంధించిన అంశం అదనమాట. ఇది మడి కాదు, ఇక్కడ స్నా నిద్ర లేవగానే మడి ఎట్లా అవుతుంది? అవదు. కానీ మడికి వెళ్ళాలి అంటే ఇక్కడ అశౌచం పోవాలి. నీ అశౌచం పోతే నువ్వు మడివే ప్రయాణం చేస్తావు. ఆ మడికి బేస్ అంత ఉంది ఇక్కడ. నువ్వు పూజ చేసుకోవాలంటే నీ శరీరంలో లోపలంతా క్లీన్ అవ్వాలి, దంతధావనం చేసుకోవాలి, ముఖం అంతా ప్రక్షాళన చేసుకోవాలి, కాలకృత్యాలు తీర్చుకోవాలంటే మలమూత్రాదులు విసర్జన చేయాలి. చేసిన తర్వాత నువ్వు స్నానం చేసి మడి కట్టుకుని అక్కడ పూజకి ఉపక్రమించిన అర్హత సంపాదించిన వాడు అవుతావు. ఏ అలా కాబట్టి చేయకూడదంటే భగవన్నామం చేసుకో. అక్కడ కలో స్మరణాన్ముక్తి, కలలో ఎప్పుడు భగవన్నామం చేస్తూనే ఉండాలి, చేస్తూ ఉండొచ్చు, అది చాలా విశేషం కూడా. పూజ వేరు, భగవన్నామం వేరు. మళ్ళీ అక్కడ భక్తి జ్ఞాన మార్గాలకు రెండింటికి భేదం ఉంది అక్కడ, అది గమనించుకోవాలి. అలా ఎవరో వైరాగ్యంతో ఉన్నవాడు, జ్ఞాని అయిన వాడు, మో వాడు అక్కడ కూర్చుని ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ కూర్చుని అనుష్ఠానం చేసుకుంటున్నాడంటే వాడిని అనుష్ఠిస్తానంటే వాడు చాలా తపస్సు చేసి సాధించినటువంటి మార్గం అది. అంత సాధన చేసిన తర్వాత నువ్వు మొదట్లోనే మొదలెడతాను ఎట్లా కుదురుతుంది? దానికోసం ప్రయత్నం ప్రారంభం చేయాలి. అలాగా ఇక్కడ ఈ అశుచి నిర్మాల్యం అనే ప్రయత్నంలో భాగంగా నువ్వు చేసేటువంటి ప్రతి ప్రయత్నంలోనూ ముందు కాలకృత్యాలు తెచ్చుకుని దేహాన్ని అంతఃశుద్ధి బహిష్శుద్ధి రెండు చేసి ఇల్లు వాకిలి ప్రాంగణం అంతా కూడా, ఎందుకంటే అంతర్మాతృగా బహిర్మాతృగా ప్రాణప్రతిష్ఠ ఇవన్నీ కూడా ఉన్నాయి, భూశుద్ధి భూశుద్ధి ఇవన్నీ కూడా. అంటే మనం కూర్చుని జపం చేసుకోవాలన్నా పూజ చేసుకోవాలన్నా ఆ ప్రదేశం శుభ్రంగా ఉండాలి. ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసి ఊడ్చి గే కాంపౌండ్ గేట్ దాకా ఊడ్చిన తర్వాతే ఆగమార్థంతు దేవానాం గంట కొట్టాలి దేవుడి పూజకి. నువ్వు మడిగట్టుకుని పూజ చేసుకోవాలంటే ఫస్ట్ ప్రారంభం చేసేది ఏంటంటే ఆగమార్థంతు దేవానాం, దేవతలు రావడం కోసం. గమనార్థంతు రాక్షసం, రాక్షసులు ఎందుకున్నారయ్యా గంట కొట్టేప్పుడు ఆ శ్లోకం చెప్తున్నావు అంటే రాత్రులందరూ రాక్షసులు ఎక్కడ పడితే అక్కడ నివాసం చేస్తుంటారు, నీ ఇంట్లో కూడా ఉన్నారు అని. అందుకోసమే ఇల్లు వాకిళ్ళు రాత్రిపూట శుభ్రం చేసి ముగ్గులు వేసేస్తే పొద్దున పనికిరాదనే కారణం ఉంది. వంటిల్లు కూడా చాలామంది రాత్రిపూట కడిగేసేసి ముగ్గేసి పడుకుంటారు, అది పనికిరాదు. అది పాచి ముగ్గే నిన్న రాత్రి వేసేవాటి. మళ్ళీ పొద్దున్న నీకు అంత చేసుకునే ఓపిక లేకపోతే తడిగుడ్డతో ఒకసారి తుడిచేసేసి, ఎట్లాగో ఇల్లు కూడా వాళ్ళు కదా, తడిగుడ్డతో తుడిచేసి ఆ ముగ్గు తీసేసి మళ్ళీ కొత్త ముగ్గు వేయాల్సిందే. నిన్నటి ముగ్గు వాళ్ళకి పనికిరాదు పూజకి. ఇది వాళ్ళ ఎవరికైనా చెప్తే చాలా వికృతంగా వంకరగా వ్యంగ్యం చేస్తుంటారు. పండితుల్లో కూడా ఉన్నారు, ఎందుకంటే వాళ్ళు ఇళ్లల్లో రాత్రిపూట ముగ్గులేసి పడుకుంటూ ఉంటారు, దాన్ని మనం కామెంట్ చేసామని చెప్పేసి వ్యంగ్యంగా మాట్లాడేవాళ్ళు ఉన్నారు. శాస్త్రం చెప్పబోయా నీ వ్యంగ్యం మాకొద్దు, అసలు ఏమిటి శాస్త్రం, నిన్న రాత్రి పాచి వస్తువే కదా ఇవాళ పనికి వస్తుందా? అలాంటప్పుడు నిన్న రాత్రి వండుకుని వాళ్ళు పొద్దున్న నివేద్యం పెట్టుకోవచ్చుగా. ధనుర్మాసం పొద్దున్నే చలిగా ఉంటుందని, ధనుర్మాసంలో చలికి మా మంచు కురుస్తూ ఉంటుంది, తెల్లవారుజామున ముగ్గులు వేయడం కష్టం. మొన్న రాత్రి వేసుకున్న వాళ్ళు పొద్దున్న ప్రసాదాలు పెట్టాలి కదా, రాత్రిపూట చేసి పెట్టుకుంటే హాయిగా పొద్దున్నే నైవేద్యం పెట్టేసి పెట్టేయచ్చు కదా, ఎందుకు చేయట్లా?
అవి పాచి వస్తువులు. ముగ్గు కూడా పాచే. పెద్ద పెద్ద వాళ్ళు కూడా దాన్ని అనుష్ఠింపజేస్తున్నారు. చాలా తప్పుడు పనే అది. అందువలన ఈ అశుచి నిర్మాల్యంలో భూశుద్ధి మొత్తం అవ్వాలి, ఇల్లంతా శుద్ధి అవ్వాలి. దేవతను పిలుస్తున్నాం, ఆగమార్థంతో దేవానాం గమనార్థంతో రాక్షసాం, అందుకోసమే గంట కొడుతున్నాం. అక్కడ ఫస్ట్ స్టార్టింగ్లోనే ఆ పేరు చేస్తున్నాం. కాబట్టి దేవతలు వెళ్ళిపో రావాలి, రాక్షసులు వెళ్ళిపోవాలి అంటే కనుక ఇల్లంతా శుభ్రం చేయాలి. మనం ఎవరైనా వస్తున్నారు, చిన్న ఆఫీసర్ వస్తున్నాడు మన ఆఫీస్కి, లేకపోతే ఒక మినిస్టర్ వస్తున్నాడు, లేకపోతే ఒక ఎమ్మెల్యే వస్తున్నాడు అంటే మనం ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసేసి, ఆఫీసులను శుభ్రం చేసి, పక్కన గమేషం చదివేసేసి, welcome బోర్డులు తగిలించి నేను చేస్తూ ఉంటాం కదా. అలాగే దేవుడు రావాలి కాబట్టి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసేసి పిలవాలి. కాబట్టి అక్కడ ఈ అశౌచ నిర్మాల్యంలో ప్రధానంగా ఈ అంశాలను చెప్పుకుని వచ్చాడు. ఇంకా ఈ స్నానానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ అంశాలని మూడో ఎపిసోడ్లో చెప్పుకుందాం. స్వస్తి.